హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెంబర్షిప్ తీసుకుంటున్న వాళ్ళకు కూడా thank you so much. ఇంకొంచెం మంది అయితే ముందుగా వీడియోలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను యార్. ఇక మనం కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్, హైప్ విషయం మర్చిపోవద్దని గుర్తు చేస్తున్నాను. ఆద్యతో పైకి వచ్చిన నయనిని కాసేపు వెళ్ళి మా అన్నయ్యతో టైం స్పెండ్ చేయి అని అద్వైత్ రూమ్లోకి నయనిని తోసి ఆద్య తన రూమ్లోకి వచ్చేస్తుంది. లోపలికి వచ్చిన నయని అప్పుడే అద్వైత్ డ్రెస్ చేంజ్ చేసుకోవడం చూసి సారీ సారీ అని వెనక్కి తిరిగిపోతుంది. హలో మేడం, నేను ఎలా ఉన్నా నన్ను చూడాల్సింది నువ్వేలే, అయినా టీషర్ట్ ఒక్కటేగా నేను ఇంకా వేసుకుంది, దానికంత సిగ్గుపడిపోవడం అవసరమా అని అంటాడు అద్వైత్. అయినా కూడా అలాగే ఉండేసరికి టీషర్ట్ వేసుకొని వెనక నుంచి హత్తుకొని, అంత సిగ్గైతే ఎలా మేడం, నీ దగ్గర నేను ఇంత సిగ్గు ఎక్స్పెక్ట్ చేయడం లేదే, అమ్మాయిలా నువ్వు సిగ్గుపడుతుంటే నవ్వొస్తుంది అని అనేసరికి బుస కొడుతూ వెంటనే వెనక్కి తిరిగి, అంటే నేను అబ్బాయినా అని కోపంగా అంటుంది నయని. హహా, నీ ఒరిజినాలిటీ ఇప్పుడు బయటకు వచ్చింది అని అంటాడు నయని నడుం చుట్టూ చేతిని బిగించి. ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా నన్ను ఏదో ఒకటి అనడమే నీకు అలవాటు కదా అని అంటుంది చిరుకోపంగా. నిన్ను ఉడికిస్తుంటే నువ్వు ఉడుక్కుంటూ ముడిచేసి మొహం పెడతావే, అది నాకు చాలా ఇష్టం. ఇంతకీ నా గిఫ్ట్ ఏది అని అడుగుతాడు అద్వైత్. రేపు ఉదయం ఇస్తా, బ్యాగ్లో ఉంది. ఆ గర్విక వచ్చేసరికి అసలు అన్ని విషయాలు మర్చిపోయాం అని అంటుంది. రేపు ఉదయం ఇచ్చే గిఫ్ట్ నాకేం అవసరం లేదు, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం నువ్విచ్చే గిఫ్ట్ కావాలి అని అంటాడు నయని పెదాల వైపు చూస్తూ. అవన్నీ ఆఫ్టర్ మ్యారేజ్ బాబు. ఈ రూల్ ఎప్పటి నుంచమ్మా? పెద్దవాళ్ళందరికీ మన గురించి తెలిసినప్పటి నుంచి బాబు. అంత లేదులే, మర్యాదగా నా గిఫ్ట్ నాకు ఇచ్చేసేయ్, లేదంటే ఈ రాత్రి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళవు. చిన్న గిఫ్ట్తో పోయేదానికి నువ్వు భారీ గిఫ్ట్ చెల్లించాల్సి వస్తుంది, ఏది కావాలో నువ్వే తేల్చుకో అని కన్ను గీటుతూ అద్వైత్ అనగానే, రౌడీలా మాట్లాడుతావు తెలుసా అని చిరుకోపంగా అంటూ, నువ్వు అలా చేయలేవులే అని నయని అనగానే, అంతలేదమ్మా, నేను మీ బావగారు అంత మంచివాడిని కాదు, చాలా బ్యాడ్ బాయ్ని. భూమి కోసం మీ బావగారు అన్నీ ఓర్పుగా ఆలోచించి ఆగుతారు, కానీ నేను అస్సలాగను. నాకు కావాల్సింది నేను బలవంతంగా అయినా లాక్కుంటాను అని అల్లరిగా అంటున్న అద్వైతిని చూసి, బలవంతంగా లాక్కోవాల్సిన అవసరమేముంది, నేనే నీ దానినైనప్పుడు అంటుంది నయని.
సర్లే ఈ మాటలకేం కానీ ముందు నా గిఫ్ట్ ఇవ్వు అని ఇంకొంచెం నయనిని తనలోకి అదుముకోగానే పుట్టినరోజు శుభాకాంక్షలు రౌడీ బాబు అంటూ అద్వైత్ పెదాలని ముద్దాడుతుంది నయని. రూమ్లోకి వచ్చిన గర్విక బొకేలను విసిరికొట్టి, అమెరికాలో నిన్ను చూసినప్పుడే నిన్ను నా వాడిగా చేసుకోవాలని అనుకుని నీ గురించి వివరాలు తెలుసుకొని నువ్వు మా తాతయ్య వాళ్ళకి తెలిసిన వాడివి అని తెలిసే అటువైపుగా నరుక్కు వద్దామని వైజాగ్లో బిజినెస్ పెడదామని నేనే మా వాళ్ళ దగ్గర ప్రపోజల్ తెచ్చి ఇంత నాటకమాడి ఇక్కడికి వచ్చి నీకోసం నేను ప్రయత్నం చేస్తుంటే నువ్వు ఎవరినో చేసుకుంటానంటే ఎలా ఊరుకుంటాను దక్షత్. ఈ గర్విక చిన్నప్పటి నుంచి తను కోరుకున్నది తనకు మాత్రమే దక్కేలా చేసుకుంది. నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు దక్షత్. నువ్వెవరిని ఇష్టపడుతున్నావో తెలుసుకొని దానిని ఈ భూమి మీద లేకుండా చేయగలను నేను. చేస్తాను, అదే చేస్తాను. నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి. కాదు అని నువ్వెవరి వైపు చూసినా దానికి భూమి మీద నూకలు ఉండవు. నా పర్సనాలిటీ చూసి ఇదేం చేయగలదు అనుకుంటున్నావేమో. ఈ గర్విక ఎంతకైనా తెగించగలదు అని కసిగా అనుకుంటూ రూమ్ అంతా వాకింగ్ చేయడం మొదలు పెడుతుంది. చీర కాళ్ళకి అడ్డం పడుతూ ఉండడంతో దాన్ని పీకి పక్కన పడేసి టూ పీస్ డ్రెస్లో ఏం చేస్తే దక్షత్ తన వాడవుతాడు అన్న ఆలోచన చేయడం మొదలు పెడుతుంది. అదే టైంలో మహాలక్ష్మి గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి రివర్స్ అయిందిగా, అసలు ఆ భూమి కథ ఏంటి అనుకుంటుంది. పది నిమిషాల పాటు సాగిన అధర చుంబనంలో ఊపిరి భారమైన వేళ భూమిని వదిలి భారంగా ఊపిరి పీలుస్తున్న భూమిని తన గుండెలకి హత్తుకొని తొందరలోనే అఫీషియల్గా పెళ్లి చేసుకుందాం అని అంటాడు భూమి తల మీద ముద్దు పెడుతూ దక్ష్. దక్ష్ చుట్టూ చేతులు వేసి, కానీ ముందు నా గతం చెప్పడం ముఖ్యం. చెప్పకుండా దాచి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అమ్మ, నాన్న, తమ్ముడు కూడా మన పెళ్ళికి ఉండాలిగా అని అంటుంది భూమి. వాళ్ళున్నంత మాత్రాన్ని గతం చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అసలు దాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వద్దు, అసలు నేనెందుకు ఆ రోజు ఆ అర్ధరాత్రి పారిపోయి వచ్చాను, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా తల్లిదండ్రులున్నా లేనట్టుగా బతికాను అని అందరికీ అనుమానం వస్తుందిగా. ఒక్కొక్కరు రకరకాలుగా ఆలోచించకముందే చెప్పేయడం మంచిది. కానీ అందరూ అర్థం చేసుకుంటారా, నన్ను యాక్సెప్ట్ చేస్తారా అన్నదే భయంగా ఉంది. ఆ భయం నీకేమీ అక్కర్లేదు, అందరూ అర్థం చేసుకుంటారు, నేను చూసుకుంటాను. సర్లే, ఇప్పుడు దాని గురించి ఆలోచన ఎందుకు కానీ ముందు నా కోసం చేసిన స్వీట్ పెట్టవా అని అడుగుతాడు. వెంటనే దక్ష ఒడిలో నుంచి లేచి స్వీట్ తీసుకొచ్చి స్పూన్తో పెట్టబోతుంటే, చిన్న పిల్లాడికి పెట్టినట్టు స్పూన్తో పెడతావా అని ఎలా పెట్టాలో చెప్పడంతో ఇంక చాలు అల్లరి, తినండి ప్లీజ్ అంటుంది. సర్లే ఒక స్పూన్ అయినా నాకు నచ్చినట్టు తిన్నివ్ అని ఆ స్పూన్లో ఉన్న స్వీట్ భూమి పెదాల మీద అంటించి భూమి పెదాలకి అంటుకున్న స్వీట్ని తన నాలుకతో లీక్ చేస్తాడు దక్ష్. అదురుతున్న పెదాలని లోపలికి ముడిచి వణుకుతున్న శరీరానికి సర్ది చెప్పుకొని మిగిలిన స్వీట్ దక్షకి తినిపించడం మొదలు పెడుతుంది. నువ్వు కూడా తిను అని తనకు కూడా తినిపిస్తుండగా దక్ష్ ఫోన్కి మెసేజ్ వచ్చిన సౌండ్ వస్తుంది. వాటర్ తెస్తాను అని ఒడిలో నుంచి లేచి భూమి పక్కకు వెళ్ళగానే దక్ష్ ఫోన్ తీసి చూసేసరికి మెయిల్ నోటిఫికేషన్ కావడంతో వెంటనే ఓపెన్ చేసి చూస్తాడు. ఆ మెయిల్ చూడగానే ఆలోచనలో పడతాడు దక్ష్. బావా ఇంక నేను పడుకుంటాను బావా, చాలా నిద్ర వచ్చేస్తుంది, నువ్వు అలా మాట్లాడుతూ ఉండు, నేను నిద్రపోతా, లేదా ఫోన్ కట్ చేయి అని ఆవలిస్తూ అంటుంది ఆద్య. ఓయ్, మీ అన్నలు చక్కగా వాళ్ళ పార్ట్నర్స్తో ప్రత్యక్షంగా ఎంజాయ్ చేస్తుంటే నేను పరోక్షంగా అయినా ఫోన్లో ఎంజాయ్ చేయొద్దా అని అంటాడు విజయ్. నీ పుట్టినరోజుకి నువ్వు బాగానే ఎంజాయ్ చేసావుగా, ఇప్పుడు నీకు అంత జలస్ ఎందుకు అని ఆద్య చిరుకోపంగా అంటుంది. జలస్ కాదులేవే, మా ముసలమ్మ ఆలోచన ఏంటో అర్థం కాక చిరాకు వస్తుంది, అందుకే నిద్ర పట్టక నిన్ను విసిగిస్తున్నా. సరే పడుకో, ఉదయాన్నే మాట్లాడుకుందాం అని అంటాడు విజయ్. నానమ్మ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు తెలిసిపోయింది కదా ఆవిడికి, ఇంక సైలెంట్గా ఉంటుందిలే. ఇకపోతే ఆ పొట్టి బుడంకాయని నమ్మడానికి వీల్లేదు బావా, దాని చూపే చాలా కన్నింగ్ చూపు. ఇప్పుడు పెద్దన్నయ్య ఎవరిని ఇష్టపడుతున్నాడని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. మనం జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలోనే. తెలిసినా అది పీకేదేమీ ఉండదు, కానీ నానమ్మకి ఉప్పందిస్తుంది. దానితో భూమిని నానమ్మ ఏదైనా అందంటే ఆ పిచ్చి మొహంది పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది. అందుకే ఆ ఒక్క విషయంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి బావా. అన్నయ్య అఫీషియల్గా భూమిని తన భార్యగా అనౌన్స్ చేసే వరకు ఈ టెన్షన్, తర్వాత ఇంకెవరు ఏం పీకేది ఉండదు. మామయ్య హ్యాపీనా, డ్యాన్స్ వేసి ఉంటారే అని అడుగుతుంది ఆద్య. హా, మీ అన్నయ్య ఇష్టపడుతుంది భూమిని అని వినగానే ఆనందం మామూలుగా లేదు. ఇక పెళ్ళయిందని చెప్తే నిజంగానే డ్యాన్స్ వేస్తారేమో. ఎవరు ఎందుకు చేసుకున్నారు అని అడిగే రకాలు కూడా కాదు. అమ్మమ్మ ఊరు పేరు లేని అంటుంది, కానీ భూమికి పేరుంది. తన ఊరు ఇంతకుముందు ఏదైతే మనకెందుకు, ఇప్పుడు వైజాగ్, హర్ష గారు అమ్మాయి, విజయ్ చెల్లెలు, ఇంతకంటే ఏం కావాలో ముసలమ్మకి. సర్లే నువ్వు పడుకో, నిద్రొస్తుందన్నావు కదా, తర్వాత మాట్లాడుకుందాం. ఈ టైంలో వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం. ఎవరైనా రొమాంటిక్గా మాట్లాడుకుంటారు, మనమేంట్రా అంటే ఏదేదో మాట్లాడుతున్నాం. గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేస్తాడు విజయ్. ఆలోచిస్తూనే పడుకుండిపోతుంది ఆద్య.
అద్దు, ఇంక నేను వెళ్తాను, అక్కడ ఆద్య నా కోసం చూస్తూ ఉంటుంది. ఇంతసేపు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు కదా, పెద్దవాళ్ళు ఎవరైనా చూసినా అస్సలు బాగోదు అని అంటుంది నయని. అందరూ ఇప్పుడు పడుకొని ఉంటారు, ఎవరు చూస్తారు? ఇక నా బావగాడితో ఫోన్లో బిజీగా ఉండి ఉంటుంది నా చెల్లి, ఇక్కడ పడుకోవచ్చుగా అంటాడు నయని బుగ్గ మీద ముద్దు పెడుతూ. పడుకునే రోజులు ముందు ముందు ఉన్నాయిలే బాబు, ఇప్పుడైతే నన్ను వదులు అని అద్వైత్ని వదిలించుకొని లేచి నిలబడుతుంది నయని. అన్నయ్య తొందరగా అనౌన్స్ చేసేస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయి మనవి, ఇక పెళ్లి చేసుకోవాలమ్మా, ఇలా సగం సగం విందులతో కష్టమవుతుంది అని అల్లరిగా అంటున్న అద్వైతిని చూసి కుర్రాడికి బాగా తొందర ఎక్కువైనట్టుంది అని అంటుంది. మరి పళ్ళెం నిండా భోజనం వడ్డించి అన్నీ తినకూడదు, కొంచెమే తినాలి అని ఆంక్షలు పెడితే ఎలా ఉంటుంది? కావాలనే మీరు మమ్మల్ని కవ్వించడానికి రెడీ అవుతారు కదా అని అంటాడు చిరుకోపంగా. నేను అసలేం రెడీ అయ్యాను, మామూలుగానే ఉన్నాను. అంతేలే, అన్నీ తినే వరకు మాకు ఈ యాత్రలు అలాగే ఉంటాయి అని అద్వైత్ నవ్వుతూ అని, సర్లేపో, నువ్విక్కడే ఉంటే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, ఇంక వెళ్ళు అని నయని నుదురు మీద ముద్దు పెడుతూ అంటాడు అద్వైత్. అద్దు, నాకు ఒక చిన్న డౌట్. బావగారు అనౌన్స్ చేయడం బాగానే ఉంది, కానీ మన గురించి రివీల్ చేయడం వల్ల ఇప్పుడు భూమి గురించి ఆలోచన వదిలేస్తారా, లేకపోతే బావగారు ఒకవేళ భూమిని ఇష్టపడుతున్నారేమోనని కొత్త ఆలోచన చేస్తారా అన్న అనుమానంగా ఉంది. అందుకే కదా అన్నయ్య తెలివిగా అమెరికాలో ఉన్నప్పుడే నేను ఒకరిని ఇష్టపడ్డాను అని చెప్పారు. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి మీద అనుమానం రాదు. ఇంతవరకు అన్నయ్య భూమి ఫ్రీగా మాట్లాడుకోవడం నానమ్మ చూడను కూడా చూడలేదు కదా, అందుకే అన్నయ్య కావాలనే అనౌన్స్ చేశాడు. ఈ మధ్యకాలంలో భూమితో పెద్దగా మాట్లాడట్లేదు నానమ్మ, అది గమనించాడు అన్నయ్య. అనవసరంగా తన మీద ద్వేషం పెంచుకొని తననేదైనా మాట జారి అన్నది అంటే భూమి అది పట్టించుకుంటుంది కదా, ఇక తనకి అలాంటి ఇబ్బంది రాకూడదని ఈ స్టెప్ తీసుకున్నాడు అన్నయ్య అంటాడు అద్వైత్. అయినా నాకొక్కటి అర్థం కాదు అద్దు, ఇంత హైట్ ఉన్న మేమే మీ పక్కన పొట్టోల్లా కనిపిస్తున్నాము. ఇక ఆ ఈత చెట్టు ఏ విధంగా బావగారి పక్కన సరిపోతుందని అమ్మమ్మ గారు ఆ పిల్లని వెనకేసుకొస్తున్నారు. పోని భూమికి ధీటుగా ఎవరినైనా తీసుకొచ్చి కంపేర్ చేయాలన్న ప్రయత్నం చేయొచ్చు, కానీ బావగారి నడుం దగ్గరికి వచ్చే ఆ పిల్లని బావగారికి ఇచ్చి చేయాలి అంటుంది. ఈడు జోడు ఎలా సరిపోతుంది అని అడుగుతుంది నయని. నీకింకా ఒకటి అర్థం కాల, మా నాయనమ్మ ఆ ఈత చెట్టును కూడా కన్ఫర్మ్ చేయలేదు.
తను ముందు చూడలేదు కదా ఆ పిల్ల ఎంత హైట్ అనేది. ఇప్పుడు అంతగా ఏమీ ఆ పిల్ల మీద కూడా లేదు. ఇంకెవరైనా సరైన వాళ్ళు దొరికితే ఈ పిల్లని కూడా పక్కన పెట్టేస్తుంది. కాకపోతే ఇక్కడ భూమికి ఈత చెట్టుకి కంపారిజన్ ఏంటంటే, భూమి ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, ఏ కులమో మతమో తెలీదు. కానీ ఈ ఈత చెట్టు కోటీశ్వరరాలు, పరువులు ప్రతిష్టలు ఉన్నవాళ్ళు అని చూస్తుంది. పెద్దవాళ్ళు కదా, అవి చూడడం కామన్. కానీ భూమి విషయంలో తను ఆలోచిస్తున్నది తప్పు. సర్లే, ఇక ఇప్పుడు వీటి మీద డెబిట్లు పెట్టుకోవడం కూడా అనవసరం. ఏం జరిగినా ఎవరొచ్చినా మా వదినగా భూమి ఎప్పుడో మారిపోయింది. అన్నయ్య మనసులో దూరడమే కాదు, అన్నయ్య పక్కన స్థానం కూడా సంపాదించుకుంది. ఇకెవరొచ్చినా చేసేది పీకేది ఏమీ లేదు. వెళ్ళి పడుకోపో అని అంటాడు అద్వైత్. గుడ్ నైట్ పుట్టినరోజు బాబు అని అద్వైత్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి పరుగున బయటికి వచ్చేస్తుంది నయని. కేవలం భూమి ఎవరో తెలియదని నానమ్మ తనని ఈ ఇంటి కోడలు అవ్వడానికి ఇష్టపడట్లేదు. తన గతం ఏదో మొత్తానికి పెద్ద విషయమే అయి ఉంటుంది. అంతా తెలిస్తే నానమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో, ముఖ్యంగా అమ్మ నాన్న బాబాయ్ వాళ్ళు రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇప్పుడు భూమిని ఇష్టపడే వాళ్ళు కూడా అప్పుడు ఇష్టపడను అంటే అన్నయ్య రియాక్షన్ చాలా దారుణంగా ఉంటుంది. బాబోయ్, ఇవన్నీ ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుందిగా. ఇంతకీ మేడం గారి గతం ఏమై ఉంటుందో అని ఆలోచిస్తూనే కళ్ళు మూసుకుంటాడు అద్వైత్. మంచినీళ్ళు తీసుకొచ్చి దక్షకు అందిస్తూ, ఏంటి అలా ఆలోచిస్తున్నారు, ఏం మెసేజ్ అది అని ఫోన్ పట్టుకొని ఆలోచిస్తున్న దక్షని చూసి అడుగుతుంది భూమి. ఏం లేదు అని మంచినీళ్ళు కొద్దిగా తాగి భూమితో పాటు మంచం మీదకి వాలిపోయి, నీకు తెలుసుగా స్వీడన్ కంపెనీ వాళ్ళది ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ కోసం చాలామంది పోటీ పడుతున్నారని, అందులో మనం కూడా ఉన్నామని అని అడుగుతాడు దక్ష్. హా, దానికి ప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని తయారు చేసినట్టున్నారుగా అంటుంది భూమి. హా, ఒకటి కాదు రెండు మూడు ప్రజెంటేషన్లు రెడీ చేసుకున్నానుగా, మరి ఇంకేం ఆలోచిస్తున్నారు అడుగుతుంది భూమి. వాళ్ళు ఇండియా వచ్చి ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేసి ప్రజెంటేషన్స్ వినాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడికి రమ్మని మెయిల్ పంపించారు. అది కూడా నాలుగు రోజుల్లో. నేను అక్కడికి వెళ్ళాలి అంటాడు దక్ష్. కంగ్రాచులేషన్స్, దానికోసం అంత ఆలోచిస్తున్నారెందుకు? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఈ ప్రాజెక్టు కోసం. చెప్పారుగా చదువుకుంటున్నప్పుడే ఈ ప్రాజెక్ట్ తీసుకొని చేయాలి అని, మరిప్పుడు ఇంత తొందరగా అవకాశం వచ్చిందిగా అని అంటుంది భూమి.
అప్పుడే కంగ్రాచులేషన్స్ చెప్తున్నావా? ఆల్ the best చెప్పాలి నల్లత్రాచు, ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నా నేను అని అంటాడు భూమి బొగ్గ నిమురుతూ. ఆహా, నేను కంగ్రాచులేషన్స్ మాత్రమే చెప్తా అడ్వాన్స్డ్గా, ఎందుకంటే నా రాక్షస్ ప్రజెంటేషన్ ఇచ్చాక అది ఇంకెవరికైనా వెళ్తుందా అని అందంగా నవ్వేస్తూ అంటుంది. అంత నమ్మకం ఉందా? ఏంటి రాక్షస్ అంటున్నావు, ధైర్యం బాగా వచ్చేసిందిగా అని అంటాడు భూమి నడుము వంపు మీద పెదాలు నిలుపుతూ. తమకంగా కళ్ళు మూసుకొని దక్ష్ జుట్టులో వేలు దూర్చి ధైర్యం రావాలని మీరేగా అన్నారు అని అంటుంది. దక్ష్ మీసాలు గిలిగింతలు పెడుతుంటే తన బాడీలో మొదలైన ప్రకంపనలను కంట్రోల్ చేసుకుంటూ పెదాన్ని పంటి కింద బిగిస్తుంది. ఈ ధైర్యం అన్నిట్లోనూ ఉండాలి, నా ఒక్కడి దగ్గరే కాదు. ఎవరేం మాట్లాడినా సమాధానం ఇవ్వడం, ఎవరు నీ దగ్గరికి వచ్చినా వాళ్ళని ఎదిరించి ధైర్యంగా నిలబడడం కావాలి అని అంటాడు దక్ష్ భూమి కళ్ళల్లోకి చూస్తూ. మీరున్నారుగా నా పక్కన, ఇంకెవరికీ నేను భయపడను. నేను భయపడేది ఇప్పుడు కేవలం నా గురించి తెలిసాక కూడా మేడం వాళ్ళందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నదే భయం అంటుంది భూమి. ఒక పని చేద్దాం, ఎలాగో అందంగా ముస్తాబయ్యావు, ఇవాళ నా పుట్టినరోజు, గిఫ్ట్గా ఫస్ట్ నైట్ చేసేసుకుందాం. మూడు నెలలు తిరిగేసరికి గుడ్ న్యూస్ చెప్పేశాయి, ఇక అప్పుడు ఎవరు నిన్ను కాదు అంటారు. ఏం చేద్దాం, ఫస్ట్ నైట్ మొదలు పెడదామా అని భూమి బుగ్గ మీద పంటికు తద్దుతూ అడుగుతాడు. అందరి మధ్యలో మన పెళ్లి జరగాలి, మీరు నా మెడలో మూడు ముళ్ళు వేయాలి, అది నా గుండెల మీద వేలాడుతూ ఉండగా మీ రూమ్లో మనం ఆనందంగా మన లైఫ్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ నైట్ అబ్బాయి అత్తగారింట్లోనే కదా నల్లత్రాచు, కరెక్ట్గా ఇప్పుడు మనం ఉన్నది కూడా ఇక్కడేగా అంటాడు అల్లరిగా నవ్వుతూ. మీకెలా తెలుసు ఈ విషయం అని మూతి సున్నాలా చుట్టి అడుగుతుంది. కొన్ని కొన్ని అలా తెలుస్తూ ఉంటాయిలే, ఇలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి నన్ను సైలెంట్గా ఉండమంటే హౌ అని అంటాడు భూమి పెదాల్ని లీక్ చేస్తూ. ప్లీజ్ అని అంటుంది భూమి చిన్నగా. భూమిని తన గుండెల మీదకి చేర్చుకొని, నేను నాలుగు రోజుల్లో వెళ్ళాలి, అక్కడ నాకు ఎక్కువ ఉండాల్సిన అవసరం కూడా ఉండదు, వెళ్ళడం రావడం, మధ్యలో ప్రజెంటేషన్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వస్తా, మూడు రోజుల ప్రయాణం కంపల్సరీ, అంత కూడా ఉండే అవకాశం లేకుండా రెండు రోజుల్లోనే వచ్చేస్తాను. ఎగ్జామ్స్ ఎలాగూ అయిపోయాయి కాబట్టి ఇంకా బయటికి వెళ్ళే అవసరం ఉండదు. ఎలాంటి అవసరం వచ్చినా నువ్వు బయటికి వెళ్ళొద్దు, అర్థమవుతుందా అంటాడు భూమి చెంప మీద చేయి వేసి బొటన వేలుతో చిన్నగా నిమురుతూ. నా గురించి మీరేమీ ఆలోచించకండి, నేను ఇంకా ఇంట్లో నుంచి బయటికి అస్సలు వెళ్ళను, నా గురించి ఆలోచిస్తున్నారా మీరు అని అడుగుతుంది భూమి. బయట చాలా ఎక్కువగా నీ కోసం వెతుకుతున్నారు నల్లత్రాచు, అందుకోసమే నా ఆలోచన నిన్ను వదిలి వెళ్ళడానికి అని మనసులో అనుకొని, నాతో వస్తావా? నిన్ను అడగడం ఎందుకులే, నాతో పాటు నిన్ను తీసుకువెళ్ళిపోతాను. కాలేజీ కూడా లేదుగా, ఇంతవరకు బయట ప్రపంచం చూసింది కూడా లేదు నువ్వు. సరదాగా వెళ్ళొచ్చేద్దాం, నువ్వు కూడా ప్రయాణానికి సిద్ధంగా ఉండు అని అంటాడు దక్ష్. కథ కొనసాగుతుంది. మరి భూమి స్వీడన్ వెళ్తుందా దక్షతో పాటు, లేక ఏదైనా ట్విస్ట్ ఇవ్వబోతున్నానా తెలియాలి అంటే కథను ఫాలో అయిపోండి. లిపిలో కథ చదివిన వాళ్ళు ఇక్కడ సీక్రెట్ రివీల్ చేయకండి యార్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి యార్. Thanks for watching and listening.